దురదృష్టం అనేది ఎప్పుడు ఎలా ఏ విధంగా వస్తుందనేది ఎవ్వరూ చెప్పలేరు. కానీ కొంతమందికి మాత్రం ఏం చేసినా కూడా దురదృష్టం వెంటనే ఉంటుంది. వారు ఎంత ప్రయత్నించినా కష్టపడినా కూడా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి వారు దురదృష్టాన్ని దూరం చేసుకోవాలంటే ఇంట్లో ఈ వస్తువులు అస్సలు ఉండకూడదు. మరి దురదృష్టాన్ని తెచ్చిపెట్టే ఆ వస్తువులేంటి? దురదృష్టాన్ని దూరం చేసుకుని అదృష్టం పొందాలంటే ఏం చెయ్యాలి? జ్యోతిష్య నిపుణులు ఏం చెప్తున్నారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది జీవితాలతో విధి వింతనాటకం ఆడుతూనే ఉంటుంది. వారు ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా విధి వారికి కలిసి రాదనే చెప్పచ్చు. డబ్బు కోసం ఎల్లప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఫలితంగా మానసిక ప్రశాంతత కొరవడి కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా అదృష్టం లేకపోవడం వల్ల జరిగిందా లేదా మరేదైనా కారణం ఉందా అనే అంశం కూడా వారికి అర్థం కాదు. ఈ విషయం గురించి ఎప్పుడు ఆలోచించినా మానసిక ఒత్తిడి ఎదురవుతుంది. జీవితంలో కష్టాలు కోకొల్లలుగా ఉంటూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అదృష్టం కలిసి రాకపోతే మీ ఇంట్లో ప్రతికూలతలున్నాయనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇది మీ దురదృష్టానికి కారణం కావచ్చు. అవేంటి అంటే, ముందుగా పాత దుస్తుల్ని ఇంట్లో ఉంచవద్దు. దురదృష్టానికి ఎన్నో కారణాలుంటాయి. కొంతమంది ఇంట్లో పాత బట్టలు ఉంచటం లేదా చిరిగిన దుస్తులు ఉంచటం వంటివి చేస్తుంటారు. ఇది చాలా చెడ్డ విషయం. ఇంట్లో ప్రతికూలతలను కలిగిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు విస్మరించవద్దు. కాబట్టి చిరిగిన లేదా పాత దుస్తుల్ని ఎక్కువ కాలం ఇంట్లో ఉంచకుండా బయట పారేసేయండి. ఫలితంగా ఇంట్లో దురదృష్టం దూరమై అదృష్టం కలిసొస్తుంది. అంతేకాదు, ఆర్థికంగా పుంజుకుంటారు కూడా. అలాగే విరిగిన విగ్రహాలు ఉంచవద్దు. ఇంట్లో దేవుడి దేవతల ప్రతిమల్ని ఉంచడం ఎంతో శుభంగా పరిగణిస్తాం, అవునా? అయితే కొంతమంది ఆ విగ్రహాలు విరిగినా విచ్ఛిన్నమైపోయినా కూడా వాటిని అలాగే ఇంట్లో ఉంచుతూ ఉంటారు. ఇలా చేయటం శుభంగా పరిగణించరు. దేవుడి విగ్రహాలు ఒకవేళ విరిగినట్లయితే వీలైనంత వరకు వాటిని ప్రవహిస్తున్న నీటిలో అంటే నదులు వాగుల్లో పడవేయండి. ఇంట్లో ఒకే దేవుడు లేదా దేవతకు సంబంధించిన విగ్రహాలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదు. ఇలా ఉంటే దోషంగా పరిగణించాలి. ఇంటి పైకప్పుపై వ్యర్థాలు లేకుండా చూసుకోండి. కొంతమంది తమ ఇళ్ల పైకప్పుపై చెత్తా చెదారం లాంటి వ్యర్థాలు వేస్తారు. ఇంటిపైన వ్యర్థాలు ఉంటే మీ తలపైన భారాన్ని పెంచుతుంది. అంటే మీకు అప్పులు ఎక్కువ అవుతాయి. మీరు ఇంటి పైకప్పుపై వ్యర్థాలను వదిలేస్తే నగదు మీ వెంట ఉండదు. అంతేకాకుండా ఇంటిపైన చెత్తా చెదారం ఉండడం వలన మీ కుటుంబ సభ్యుల్ని ప్రభావితం చేస్తుంది. ఈ కారణంగా పితృదోషం కూడా మీ పైన వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు ఇంటిపైన చెత్తా చెదారం లేకుండా చూసుకోండి. అనవసర రాళ్లు లాంటివి ఇంట్లో ఉంచొద్దు. కొంతమంది తమ ఇళ్లల్లో అనవసరమైన రాళ్లు లేదా గాజు వస్తువులు మొదలైనవి తరచూ తెచ్చుకుని ఉంచుకుంటూ ఉంటారు. వీటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒకవేళ మీరు ఈ విధంగా చేస్తున్నట్లయితే వాటిని ఇప్పుడే బయట విసిరి పారేసేయండి.
అంతేకాదు, అన్ని విధాలా ఓ నిర్దిష్టమైన శక్తిని విడుదల చేస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ప్రతికూల శక్తులు బయట నుంచి ఎలా వస్తున్నాయో తెలియకుండా మీరు ఈ ముక్కల్ని ఇంట్లో ఉంచకూడదు. కాబట్టి వీలైనంత వరకు అనవసరపు రాళ్లు, గాజు వస్తువులు ఇంట్లో ఉంచకండి. విరిగిన అల్మారాలు ఉంచకూడదు. విరిగిన లేదా తుప్పు పట్టిన అల్మార్లను ఇంట్లో లేదా దుకాణంలో ఉంచవద్దు. విరిగిన ఇనుప అల్మారాలు డబ్బు నష్టానికి కారణమని నమ్ముతారు. కాబట్టి మీ ఇంట్లో ఇలాంటివి విరిగిన అల్మారాలుంటే వెంటనే దాన్ని అక్కడి నుంచి తొలగించండి. ఫలితంగా మీ దురదృష్టం తగ్గుతుంది, అదృష్టం కలిసొస్తుంది. అంతేకాదు, జీవితంలో విజయం కూడా సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా వృద్ధి నమోదవుతుంది. విరిగిన ఫర్నిచర్ ఉంచకూడదు. ఇంట్లో విరిగిన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని అశుభంగా పరిగణించాలి. వీలైనంత వరకు వాటిని అక్కడి నుంచి తొలగించేందుకే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఇంట్లో విరిగిపోయిన ఫర్నిచర్ ఉన్నట్లయితే అది పురోగతికి అవరోధంగా పరిగణిస్తారు. మీ ఇంట్లో టేబుల్ లేదా కుర్చీ విరిగినట్లయితే వెంటనే వాటిని అక్కడి నుంచి తొలగించండి లేదా మరమ్మతులు చేయించండి. అంతేకాని ఇంట్లో విరిగిన ఫర్నిచర్ ఉండడం అసహ్యకరమైన అనుభూతిని కలిగిస్తుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.